మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
సార్వత్రిక ఎన్నికల్లో చరిత్రాత్మక విజయం సాధించిన తెలుగుదేశం పార్టీ కేంద్ర మంత్రివర్గంలో చేరనుంది. కేంద్ర కేబినెట్లో రెండు మంత్రి పదవులు, మరో రెండు సహాయ మంత్రి పదవులు లభించే వీలుందని ఆ పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఎన్డీఏ నేతలతో కలిసి రాష్ట్రపతితో భేటీ అయ్యేందుకు చంద్రబాబు గురువారం రాత్రి ఢిల్లీకి వెళ్లారు. మంత్రి పదవులు, శాఖల గురించి బీజేపీ అగ్రనేతలతో చర్చించనున్నారు. ఈ నెల తొమ్మిదిన మోదీతో పాటే తెలుగుదేశం సభ్యులు కూడా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. తెలుగుదేశం నుంచి లోక్సభకు గెలుపొందిన వారిలో బలహీన వర్గాలకు చెందిన వారు అత్యధికంగా ఆరుగురున్నారు. వీరిలో వరుసగా మూడోసారి గెలుపొందిన శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు పేరు మంత్రి పదవికి ప్రముఖంగా వినిపిస్తోంది. ఎస్సీ వర్గానికి చెందిన వారిలో ముగ్గురుండగా అందరూ తొలిసారి ఎన్నికైన వారే. వీరిలో అమలాపురం ఎంపీగా గెలిచిన హరీష్ మాథూర్ లోక్సభ స్పీకర్గా పనిచేసిన దివంగత బాలయోగి కుమారుడు. గత ఎన్నికల్లో ఓడిపోయిన హరీష్ ఈసారి విజయం సాధించారు. కేంద్ర మంత్రి వర్గంలో ఆయనకు చోటు కల్పించడానికి చంద్రబాబు మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తోంది. మిగిలిన ఇద్దరి విషయానికొస్తే పదవీ విరమణ చేసిన ఐపీఎస్ అధికారి కృష్ణప్రసాద్ వైపే కాకుండా వివిధ సమీకరణాలతో పాటు రాయలసీమ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న రిటైర్ అయిన ఐఆర్ఎస్ అధికారి ప్రసాదరావు వైపు కూడా చంద్రబాబు మొగ్గు చూపుతున్నట్టుగా తెలుస్తోంది. మిగిలిన రెండు ప్రధాన వర్గాల్లో గుంటూరు, నరసరావుపేట నుంచి గెలుపొందిన పెమ్మసాని చంద్రశేఖర్, లావు శ్రీకృష్ణదేవరాయల నుంచి ఒకరు, నెల్లూరు, నంద్యాల నుంచి విజయం సాధించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బైరెడ్డి శబరిలో మరొకరిని పరిశీలించే అవకాశం ఉందని పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. నాలుగు పదవులు కాకుండా డిప్యూటీ స్పీకర్ వంటి పదవి తీసుకోవాల్సి వచ్చినా సమీకరణాలు కొంతమేర మారుతాయని అంటున్నారు. ఇక జనసేనకు అవకాశం వస్తే సహజంగానే బాలశౌరి పేరు పరిశీలనకొస్తోంది. బీజేపీ నుంచి ముగ్గురు గెలుపొందగా వీరిలో పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలైన కేంద్ర మాజీ మంత్రి పురంధేశ్వరి, గతంలో రెండుసార్లు రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించిన సీఎం రమేష్ పేర్లు పరిశీలనలో ఉన్నాయని అంటున్నారు.